హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రానున్న 3 నెలల్లో తీసుకోబోతున్న పలు ప్రభుత్వ పథకాలకు సంబంధించి టోటల్గా 5 పథకాలకు సంబంధించిన కార్యాచరణ విడుదల చేయడం జరిగింది. ఇందులో ఒక్కొక్క దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ నేను మీకైతే తెలియజేస్తాను. అలాగే మనకు వచ్చే నెలలో ప్రారంభించబోతున్న ప్రభుత్వ పథకాల్లో కొన్నిటికి సంబంధించి మార్పులు చేర్పులతో పాటు ఈ నెలలో అమలు కాబోతున్న ప్రభుత్వ పథకాలతో పాటు వచ్చే ఏడాది జనవరి నుంచి అమలు కాబోతున్న ప్రభుత్వ పథకాలకు సంబంధించిన కొన్ని కీలక మార్పుల గురించి ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు ఫాస్ట్గా కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు viralvasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడంతో పాటు డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను, అవి కూడా ఒకసారి అయితే ఫాలో అనేది అవ్వండి. ఇందులో మొదటిది, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా గ్రామ కంటాల్లోని ఇల్లు కావచ్చు, దుకాణాలు కావచ్చు, ఇతర నిర్మాణాలు కావచ్చు, ఇళ్ల స్థలాలు కావచ్చు, ఇల్లు కట్టుకుని ఉన్న స్థలాలు కావచ్చు, ఏదైనా సరే స్వామిత్వ కార్యక్రమంలో భాగంగా లబ్ధిదారులు అందరికీ సంబంధించి యాజమాన్య హక్కులు కల్పించే విధంగా కార్డులు అయితే జారీ చేయబోతున్నారు. ఇప్పటి వరకు ఈ యొక్క గ్రామాల్లోని చాలా మంది లబ్ధిదారులకు సంబంధించి ఇళ్లకు సంబంధించి కావచ్చు, ఇళ్ల స్థలాలకు సంబంధించి కావచ్చు, దుకాణాలకు సంబంధించి ఎటువంటి ప్రాపర్టీ కార్డులు అనేది లేకపోవడంతో వాటి మీద ఎటువంటి బ్యాంకు లోన్లు తీసుకోవాలనుకున్న యాజమాన్య హక్కులు కల్పించే విధంగా, అలాగే ఏదైనా సరే అమ్ముకోవాలనుకున్నా చాలా వరకు ప్రాబ్లం అనేది అవుతుందనే ఉద్దేశంతో ఈ యొక్క గ్రామ కంటాల్లోని ఇల్లు, ఇళ్ల స్థలాలతో పాటు ఏదైనా ఖాళీ స్థలాలు కనుక ఉన్నట్లయితే వాటన్నిటికి సంబంధించి వాస్తవ యజమానులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ యొక్క కార్డులు అయితే జారీ చేయబోతున్నారు. ఇక మీదట ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క ఇళ్లకు సంబంధించి ఖాళీ స్థలాలతో పాటు ఇళ్లకు సంబంధించిన ఈ యొక్క కార్డులు అనేది లబ్ధిదారులకు అయితే అందజేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 6000 గ్రామాల్లో 45 లక్షల మందికి సంబంధించి ఈ యొక్క కార్డులు అనేది వచ్చే ఏడాది మార్చి నాటికి లబ్ధిదారులకు మొదటి విడతలో భాగంగా లబ్ధిదారులకు అయితే అందజేసే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయాలు అయితే తీసుకోబోతోంది. మిగిలిన 45 లక్షల మందికి సంబంధించిన లబ్ధిదారులకు 2026 మార్చి తర్వాత మరొకసారి ఈ యొక్క వెరిఫికేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. ఇందులో మొదటిగా కనుక చూసుకున్నట్లయితే ఇప్పటికే 43 లక్షల మందికి సంబంధించిన ఆస్తులు అనేది తనిఖీ అనేది చేసినట్లు, రానున్న 2-3 రోజుల్లో మిగిలిన వారికి కూడా పూర్తి అనేది చేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆస్తులకు సంబంధించిన యాజమాన్య హక్కులకు సంబంధించిన జాబితా అనేది సచివాలయాల్లో ప్రదర్శించబోతున్నట్లు, పంచాయతీ కార్యాలయాల్లో కూడా అందుబాటులోకి అయితే రాబోతుంది. ఏదైనా సరే పేర్లు అనేది మార్పులు ఉన్న లోపాలు కనుక ఉన్నట్లయితే వెంటనే అభ్యంతరాలు కనుక తెలియజేసినట్లయితే వెంటనే వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అయితే చేయబోతున్నారు. లేదా ఆ యొక్క ఆస్తికి సంబంధించి ఏదైనా సరే ప్రాబ్లం అంటే లిటిగేషన్ లో కావచ్చు, అంటే వేరొకరికి సంబంధించిన ఆస్తులు వీరికి కనుక కేటాయించి ఉన్నట్లయితే అది కనుక తెలియజేసినట్లయితే మరొకసారి సర్వే అనేది చేసి యాజమాన్య హక్కులు కల్పించే విధంగా ఈ యొక్క చర్యలు అయితే తీసుకోబోతున్నారు. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మొదటి విడతలో భాగంగా 45 లక్షల మందికి సంబంధించి వచ్చే ఏడాది మార్చి లోపల స్వామిత్వ పథకంలో భాగంగా ఈ యొక్క స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ యొక్క కార్డులు లబ్ధిదారులకు అయితే అందజేయబోతున్నారు. ఇక్కడ చూడండి, దీనికి సంబంధించి ఫామ్ 17 కూడా అందజేయడం జరుగుతుంది. సర్వేలో అలాగే వారికి సంబంధించిన సరిహద్దులు ఏదైతే ఉన్నాయో వాటిని నమోదైతే చేయాల్సి ఉంటుంది. మీకు సంబంధించిన డీటెయిల్స్ మొత్తం అనేది రాయడం జరుగుతుంది. సంబంధిత అధికారి ఎవరైతే దీనికి సంబంధించి వెరిఫికేషన్ అయితే చేస్తున్నారో దానికి సంబంధించిన మండలం, గ్రామం అనేది రాసిన తర్వాత మీకు సంబంధించిన అంటే మీకు సంబంధించిన భూమికి సంబంధించిన వివరాలు కనుక కొలుస్తున్నట్లయితే, అంటే మీ యొక్క ఇంటికి సంబంధించి కావచ్చు, మీ యొక్క స్థలాలకు సంబంధించి కనుక హద్దులు కనుక నిర్ణయిస్తున్నట్లయితే సంబంధిత అధికారికి ఎటువంటి తగాదాలు అనేది లేవు అని మీరు కనుక తెలియజేసినట్లయితే వెంటనే ఈ యొక్క సెక్షన్ ప్రకారం ఎటువంటి అభ్యంతరాలు అనేది లేవు అని సంబంధిత లబ్ధిదారులు మీకు తెలియజేశారంటే అధికారులకు తెలియజేశారని తగాదాలు లేవని వెంటనే ఆ యొక్క వివరాలు అనేది ఈ యొక్క రికార్డులో నమోదైతే చేస్తున్నట్లు దీనికి సంబంధించి ఈ యొక్క లెటర్ మీకైతే అంటే దీనికి సంబంధించిన డేటా అనేది ఆన్లైన్లో అయితే నమోదు చేస్తారు. ఒకవేళ దీనికి సంబంధించి ఏదైనా సరే తగాదాలు కనుక ఉన్నట్లు కనుక తెలియజేసినట్లయితే వెంటనే వాటిని పరిష్కరించే విధంగా చర్యలు అనేది తర్వాత అయితే ఉంటుంది, తర్వాత ప్రాసెస్ అనేది ఉంటుంది. మీకు సంబంధించి ఎటువంటి తగాదాలు కనుక లేవు అని కనుక మీరు ముందుగా కనుక తెలియజేసినట్లయితే ఫాస్ట్ ఫాస్ట్గా మీకు సంబంధించిన ఈ యొక్క సర్వే అనేది పూర్తిగా మీకైతే తెలియజేస్తారు. మీకు సంబంధించి సర్వే అనేది చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క సెక్షన్ ప్రకారం మీకు సంబంధించిన పార్సల్ నంబరు అలాగే అసెస్మెంట్ నెంబర్ అయితే కేటాయించడం జరుగుతుంది. ఇందులో మీకు సంబంధించి ఎంత స్థలం అనేది ఉందో ఆ యొక్క స్థలం అనేది మీకైతే ఇక్కడ ఎంటర్ అయితే చేయడం జరుగుతుంది. ఈ యొక్క స్థలంలో మీకు ఇల్లు కనుక ఆల్రెడీ కనుక ఉన్నట్లయితే ఆ యొక్క ఇంటికి సంబంధించి ఎంత విస్తీర్ణంలో కట్టున్నారో వారికి సంబంధించిన డీటెయిల్స్ అనేది రాసి ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన డేట్ అనేది వేసి మీకు ఏ తేదీనైతే నోటీస్ అనేది అందజేస్తున్నారో దాని యొక్క డీటెయిల్స్ అయితే అందజేస్తారు. ఆ తర్వాత తప్పనిసరిగా మీరు గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క ఫామ్ 17Aకి సంబంధించి రసీదు మీకైతే అందజేస్తారు. మీకు సంబంధించిన డీటెయిల్స్ అనేది అందజేసి ఈ యొక్క ప్రాంతంలో సర్వే అనేది నిర్వహించడం జరిగింది. పార్సల్ నెంబరు అలాగే సర్వే వివరములు అనేది జారీ అనేది చేసినట్లు సరిహద్దుల సెక్షన్ ప్రకారం దీనికి సంబంధించిన రోజు నాకు ముట్టినదని మీకు సంబంధించి ఇక్కడ సంతకం అనేది మీరైతే పెట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా మీకు సంబంధించి ఈ యొక్క లెటర్ కూడా మీకైతే అందజేయడం జరుగుతుంది. తప్పనిసరిగా ఈ దీనికి సంబంధించి ఎవరైతే మిస్ చేసుకోవద్దు. గతంలో చాలా మందికి సంబంధించి వారి యొక్క స్థలాలకు సంబంధించి ఎటువంటి సర్వే నంబర్లో అలాగే వారికి సంబంధించిన రికార్డు అనేది లేకపోవడంతో వాటిని తర్వాత తరాల వారికి అంటే వారి యొక్క వారసులు ఎవరైతే ఉన్నారో వారికి అందజేయడంలో కానీ లేదా బ్యాంకులో తనఖా పెట్టి లోన్లు పొందడంలో కానీ చాలా వరకు ఇబ్బందులు అనేది ఎదుర్కొనడం జరిగింది. ఇటువంటివి ఇక మీదట లేకుండా స్వామిత్వ పథకంలో భాగంగా ఈ యొక్క సెక్షన్ల ప్రకారం లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఈ యొక్క ల్యాండ్కి సంబంధించిన ఈ యొక్క డీటెయిల్స్ అయితే త్వరలోనే మనకు అందుబాటులోకి అయితే రాబోతున్నాయి. ఇకపోతే రెండో అప్డేట్ ఏమిటంటే మనకు ఈ నెల నుంచి విద్యుత్ బిల్లులోని కొన్ని కీలక మార్పులు అయితే తీసుకురావడం జరిగింది. మనకు ఈ యొక్క విద్యుత్ బిల్లులోని ఎఫ్పిపిబికి సంబంధించిన ఛార్జీలను 45 పైసలు అనేది గత ప్రభుత్వ హయాంలో పెంచారని, ఈ యొక్క ఛార్జీలను ప్రస్తుతం నవంబర్ నెల నుంచే 13 పైసలు అనేది తగ్గిస్తున్నట్లు, ఈ నెల నుంచే విద్యుత్ వినియోగదారులకు సంబంధించిన విద్యుత్ బిల్లులో కొంతమేర ఈ యొక్క ఛార్జీలు అనేది తగ్గించి లబ్ధిదారులకు బిల్లు అనేది అందజేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ నెల నుంచే ఈ యొక్క ఎఫ్పిపి ఛార్జీలు అనేది అయితే తగ్గిస్తున్నట్లు మంత్రి గొట్టిపాటి గారు ఒక ప్రకటనలో అయితే తెలియజేశారు. ఇక పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు 3 కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. ధాన్యం అమ్మిన 24 గంటల్లో అంటే అదే రోజున రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేసే విధంగా చర్యలు అనేది చేపడుతున్నట్లు మధ్యాహ్నం 12 గంటలకు ఒకసారి, మధ్యాహ్నం తర్వాత 2 గంటలకు ఒకసారి, సాయంత్రం 4 గంటలకు ఒకసారి, రాత్రి 7 గంటలకు ఒకసారి, ఈ విధంగా ప్రతిరోజు 4 సార్లు రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు అనేది చెల్లిస్తున్నట్లు. అంటే ఉదయం 12 గంటల లోపల ఎవరైనా సరే ధాన్యం అమ్మినట్లయితే ఒకసారి, 12 గంటల నుంచి 2 గంటల లోపల అమ్మినట్లయితే ఒకసారి, 2 నుంచి 4 గంటల లోపల ఎవరైనా సరే రైతులు అమ్మినట్లయితే అప్పుడు ఒకసారి, 4 నుంచి 7 గంటల లోపల రైతులు కనుక అమ్మినట్లయితే మరొకసారి పేమెంట్. ఈ విధంగా టోటల్గా ప్రతిరోజు 4 సార్లు రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో పేమెంట్ అనేది వేసే విధంగా 35 బ్యాంకులతో ఒప్పందం చేసుకున్నట్లు ఆయన ఒక ప్రకటనలు అయితే తెలియజేయడం జరిగింది. ఉదయం 10 గంటలకు ధాన్యం అమ్మినట్లయితే 12 గంటల లోపల సొమ్ము అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు అనేది జమ అయ్యే విధంగా చర్యలు అనేది చేపట్టినట్లు, ఒకవేళ ఆ రోజు కనుక సెలవు కనుక అయినట్లయితే పేమెంట్ గేట్వే పనిచేయదని, తర్వాత రోజు వారికి పేమెంట్ అనేది అందే విధంగా చర్యలు అనేది చేపడుతున్నట్లు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ధాన్యానికి సంబంధించి. అలాగే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క కౌలు రైతుల కోసం 50,000 టార్బాలిన్ పట్లను ఉచితంగా అందజేయబోతున్నట్లు, దీనికి సంబంధించి త్వరలోనే ఒక అప్డేట్ అనేది విడుదల చేస్తున్నట్లు ఆయన ఒక అప్డేట్లు అయితే తెలియజేయడం జరిగింది. అంటే ఎవరైనా సరే కౌలు రైతులు పంట అనేది వానలకు తడవకుండా ఈ విధంగా భద్రపరచుకోవడం కోసం 50,000 మందికి సంబంధించిన రైతులకు టార్బలిన్ పట్ల అనేది ఉచితంగానే రైతు సేవా కేంద్రాల ద్వారా అందజేయబోతున్నట్లు, దీనికి సంబంధించిన కౌలు రైతులు కౌలు గుర్తింపు కార్డుల ద్వారా కానీ లేదా వివిధ పద్ధతుల్లో రైతులను గుర్తించే విధంగా ఏర్పాట్లు జరుగుతున్నట్లు అప్డేట్ అయితే తెలియజేశారు. ఇక మరొక అప్డేట్ ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వచ్చే ఏడాది అంటే 2026 జనవరి 1వ తేదీ నుంచి పట్టణ ప్రాంతాల్లోని రేషన్ కార్డులోని లబ్ధిదారులు అందరికీ సంబంధించి రేషన్ దుకాణాల ద్వారా గోధుమ పిండిని పంపిణీ చేయబోతున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అప్డేట్లు అయితే తెలియజేయడం జరిగింది. కిలో గోధుమ పిండి 18 రూపాయల చొప్పున పట్టణ ప్రాంతాల్లోని రేషన్ దుకాణాల ద్వారా రేషన్ కార్డులోని లబ్ధిదారులకు అందజేయబోతున్నట్లు, ఒక్కొక్క రేషన్ కార్డుకు ఒక్కొక్క కేజీ చొప్పున 18 రూపాయలకి అందజేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇంకా ఎవరైనా సరే రేషన్ కార్డుకు అప్లై అనేది చేసుకోవాలనుకున్నట్లయితే వెంటనే అప్లై చేసుకోవడంతో పాటు రేషన్ కార్డులో ఏదైనా సరే మార్పులు చేర్పులతో పాటు తప్పులుగా కనుక నమోదు అనేది అయి ఉన్నట్లయితే వాటిని కూడా అప్డేట్ అనేది చేసుకున్నట్లయితే వారందరికీ కొత్తగా మరొకసారి రేషన్ కార్డులు అనేది అందజేసే విధంగా చర్యలు అనేది చేపడతామని అయితే తెలియజేశారు. ఈ మధ్య కాలంలో చాలా మంది వారికి సంబంధించి లబ్ధిదారులు యాడ్ అనేది చేసుకున్న, డిలీట్ అనేది చేసిన, మార్పులు చేర్పులు అనేది చేసిన అవి అప్డేట్ అనేది కాకుండానే రేషన్ కార్డులో పేర్లు అనేది వచ్చాయని, అటువంటి వారందరూ మీకు సంబంధించిన అప్డేట్ అనేది వెంటనే కనుక చేసుకున్నట్లయితే వారందరికీ సంబంధించిన డేటా అనేది రెండో విడతలో అంటే ప్రస్తుతం రేషన్ కార్డు అనేది అందరికీ ఇచ్చేశారు కాబట్టి మిగిలిన వారందరికీ సంబంధించి ఒకేసారి డేటా అనేది అప్డేట్ అనేది చేసి అందరికీ ఒకేసారి కొత్త కార్డులు అనేది మరొకసారి జారీ చేసే విధంగా చర్యలు అనేది అయితే చేపట్టబోతున్నారు. ప్రస్తుతం చాలా మందికి పాత డేటా ఆధారంగానే రేషన్ కార్డులో పేర్లు అనేది వచ్చినట్లయితే గుర్తించడం జరిగింది. ప్రస్తుతం ఎవరికైనా సరే ఈ విధంగా కనుక ఉన్నట్లయితే వారికి కొత్త రేషన్ కార్డు వచ్చిన వెంటనే లబ్ధిదారులకు కార్డులు అనేది జారీ చేసే విధంగా చర్యలు అనేది చేపట్టబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఈ మధ్య కాలంలో వచ్చిన మోందా తుఫాన్ కారణంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా భారీ మొత్తంలో పంట నష్టం జరిగిందని మరొక 2 రోజుల పాటు పంట నష్టం గడువు అనేది పొడిగించడం జరిగింది. ప్రస్తుతం ఎవరైనా సరే ఈ క్రాప్ లో ఉన్న వివరాల ఆధారంగానే పూర్తి స్థాయిలో ఈ యొక్క లబ్ధిదారులకు సంబంధించిన వెరిఫికేషన్ అనేది సాగుతోందని, ఎవరైనా సరే ఈ క్రాప్ లో వారి యొక్క డేటా అనేది ప్రస్తుతం నమోదు అనేది చేసుకోకపోయినట్లయితే వారికి సంబంధించిన డేటా కూడా సంబంధిత అధికారులు వచ్చి పంట నష్టాన్ని అంచనా వేస్తున్న ప్రాంతాల్లో కనుక తెలియజేసినట్లయితే వారికి సంబంధించిన డేటా కూడా అందులో నమోదు అనేది చేసి ప్రతి రైతుకు పంట నష్ట పరిహారాన్ని అందజేస్తామని అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ క్రాప్ లో ఇంకా ఎవరైనా సరే డేటా అనేది అప్డేట్ అనేది చేసుకోకపోయినా, రిజిస్ట్రేషన్ చేసుకోకపోయినట్లయితే వెంటనే కనుక చేసుకున్నట్లయితే వారికి కూడా ఈ యొక్క నష్టపరిహారాన్ని అందజేస్తామని అయితే తెలియజేశారు. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viralvasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.